హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు మాట్లాడుకోబోయే బుక్ పేరు కోడెక్స్ జిగాస్. దీనికి ఇంకో పేరుంది, దెయ్యాల బైబిల్. ఇంకా లేట్ చేయకుండా స్టోరీకి వెళ్దాం. ఇయర్ ట్వెల్వ్ హండ్రెడ్ ట్వెల్వ్ ఫోమియాలో ఉన్న ఒక మానెస్ట్రీలో ఒక ప్రీస్ట్ మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఆ ప్రీస్ట్ మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. ఒక మాంక్ కానీ ఒక ప్రీస్ట్ కానీ అవ్వడానికి వాళ్ళు చాలా ప్రతిజ్ఞలు చేయాల్సి ఉంటుంది. లైక్ ఎవరిని మోసం చేయకూడదు, డబ్బుల వ్యాపారం చేయకూడదు, అత్యాశ పడకూడదు, అందరినీ ఒకేలా చూడాలి, ఎవరి వైపు చెడు దృష్టి పెట్టకూడదు. కానీ హార్మన్ అనే ఒక ప్రీస్ట్ చేసిన ప్రతిజ్ఞలు నిలుపబెట్టుకోలేకపోయాడు. అంతేకాకుండా ఈసారి అన్నిటి మీద చాలా పెద్ద తప్పు చేశాడు. అదే ఒక అమ్మాయితో ప్రేమలో పడ్డాడు. ఒక మాంక్ అనే ఒక మాంక్ కానీ ప్రీస్ట్ కానీ బ్రహ్మచారిగానే ఉండాలి. ఈ విషయం తెలుసుకున్న మానెస్ట్రీ పెద్దలు తనపై కేసు రిజిస్టర్ చేశారు. తను చేసిన తప్పుల యొక్క చిట్టాను బయటకు తీశారు. ఆ తర్వాత తనకి బతికుండగానే సమాధి కట్టమని ఆర్డర్స్ పాస్ చేశారు. హార్మన్ తనని వదిలేయమని ప్రాధేయపడ్డాడు. ఇసామసి కూడా తనని బాధపెట్టిన వారిని క్షమించాడు. నా తప్పును సరిదిద్దుకోవడానికి ఒక్క ఛాన్స్ ఇవ్వమని ప్రాధేయపడ్డాడు. ఆ మాట విని మానెస్ట్రీ పెద్దలు తనకి ఒక ఛాన్స్ ఇస్తామని చెప్పారు. ఒక కండిషన్ పెట్టారు. కండిషన్ ఏమిటంటే, ప్రపంచంలో ఉన్న జ్ఞానం మొత్తం ఒక బుక్లో రాయాలి, అది కూడా ఒక్క రాత్రిలో కంప్లీట్ చేయాలి. ఇంకా చేసేదేం లేక తను కూడా ఒప్పుకున్నాడు. ఒకవేళ తను ఆ పని చేయలేకపోతే తనని జీవించి ఉండగానే సమాధి చేస్తారు. హార్మన్ దగ్గర కేవలం ఒక్క రాత్రి ఉంది. తనని ఒక జైల్లో బంధించారు. మరుసటి ఉదయం ఆ జైలు ఓపెన్ చేసి చూడ చూసిన వెంటనే అందరూ షాక్లోకి వెళ్ళిపోయారు. లోపల హార్మన్ ఒక బుక్తో నిల్చుని ఉన్నాడు. ఆ బుక్ తొంభై రెండు సెంటీమీటర్ల పొడవు మరియు డెబ్బై ఐదు కిలోల బరువు ఉంది. ఆ బుక్ చూసి ఆ మత పెద్దలు నమ్మలేకపోయారు. హార్మన్ చెప్పాడు, ఈ బుక్ నేను రాయలేదు, నేను ప్రార్థన చేసి సహాయం తీసుకున్నా. అప్పుడు ఆ మానెస్ట్రీ పెద్దలు ఇలా అన్నారు, నువ్వు ఇన్ని పాపాలు చేశావు, నీ ప్రార్థన ఆ దేవుడు ఎలా విన్నాడు? ఆ ప్రశ్న విని హార్మన్ నవ్వుతూ ఇలా అన్నాడు, ఎవరు చెప్పారు నేను దేవుణ్ణి ప్రార్థించాను? తను కండిషన్ పూర్తి చేయడం వల్ల తన్ని ఫ్రీ చేసి వెళ్ళిపోమన్నారు. హార్మన్ ఆ జైలు దాటి అడుగు బయట పెట్టిన వెంటనే చనిపోయాడు. ఈ ఘటన తర్వాత ఆ బుక్ని ఓపెన్ చేసి చూశారు. అందులో అపారమైన జ్ఞానం ఉంది. కానీ అది ఎటు నుంచి చూసినా దైవజ్ఞానంలా కనిపించలేదు. ఆ బుక్లో ఐదు వందల ఎనభై పేజ్ నంబర్లో ఉన్న ఒక చిత్రపటం చూసిన వెంటనే ఆ ప్రీస్ట్కి అర్థమైంది, తను దేవుడి సహాయం కాదు, ఒక డెవిల్ సహాయం తీసుకున్నాడని.
ఆ పుస్తకం పేరే కోడెక్స్ జిగాస్, దెయ్యాల బైబిల్. ఏ డెవిలైనా ఫ్రీగా సహాయం చేయదు, ఏదో ఒక మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. తను ఆ జీవిత సమాధిలో చావడం కన్నా ఒక్కసారి చావడం మేలనుకున్నాడు. అందువల్ల తన ప్రాణాన్ని మూల్యంగా చెల్లించాడు. ఇంతకీ ఆ బుక్లో ఉన్న రహస్యం ఏంటి? పదండి తెలుసుకుందాం. కథలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మా కంటెంట్ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఆ డెబ్బై ఐదు కేజీల బుక్లో ఉన్న పేజీలు వెల్లంతో చేయబడ్డాయి. ఇది ఒక రకమైన గాడిద చర్మంతో చేయబడుతుంది. ఈ పదార్థం ఆ టైంలో చాలా రేర్ అండ్ కాస్ట్లీ పదార్థం కూడా. ఈ బుక్లో ఐదు వందల ఎనభై పేజీలో ఉన్న చిత్రపటం అది ఆ డెవిల్ తన స్వరూపాన్ని అందుమీద గీసిందని చెప్పుకుంటారు. ఆ బొమ్మలో ఉన్న రెడ్ కలర్ని తన రక్తంతో గీసి తన ఒక అంశాన్ని ఆ బుక్లో వదిలిందని చెప్పుకుంటారు. ఆ మానెస్ట్రీ వాళ్ళు పన్నెండు వందల తొంభై ఐదులో దాన్ని బెనెడిక్టిన్ మానెస్ట్రీ వాళ్ళకి అమ్మేశారు. బెనెడిక్టిన్ మానెస్ట్రీ వాళ్ళు ఆ బుక్ని ఎగ్జిబిషన్కి పెట్టారు. పద్నాలుగు వందల డెబ్బై ఏడులో ఆ మానెస్ట్రీ వాళ్ళు కూడా ఆ కోడెక్స్ జిగాస్ని బ్రోమోలో ఉన్న ఒక లైబ్రరీకి దానంగా ఇచ్చేశారు. అక్కడ కింగ్ కన్ను ఆ బుక్ మీద పడింది. ఆ రాజుకి ఇలాంటి శాపగ్రస్తమైన వస్తువులు కలెక్ట్ చేయడం చాలా ఇష్టం. ఆ కింగ్ రుడాల్ఫ్ త్రీ ఆ బుక్ని లైబ్రరీ దగ్గర నుంచి తీసుకుని వచ్చి తన కలెక్షన్లో పెట్టుకున్నాడు. ఆ పని ఆ డెవిల్కి నచ్చలేదేమో. ఇయర్ ఫిఫ్టీన్ నైన్టీన్ సిక్స్ తర్వాత ఆ రాజు మానసిక స్థితి క్షీణించింది. ఎప్పుడు చూసినా ఆ బుక్తోనే గడిపేవాడు. ఆ బుక్ని చదువుతూ ఉండేవాడు. మొత్తం రాజ్యపాలనను పక్కకు నెట్టేశాడు. ఆ రాజు ఆ డెవిల్ తనని పడుకోనివ్వడం లేదని, పడుకుంటే అరుస్తూ నిద్ర లేపేసేదని చెప్పేవాడు. ఇంకా ఎల్లప్పుడూ ఐదు వందల పేజీలో ఉన్న ఉన్న ఆ డెవిల్ బొమ్మనే చూస్తూ గడిపేవాడు. ఇయర్ పదహారు వందల పదకొండులో తన ఫ్యామిలీ మెంబర్స్ తనని ఆ రాజ్యం నుండి బహిష్కరించి ఇంకొకరిని రాజుని చేశారు. పదహారు వందల పన్నెండులో ఆ మానసిక స్థితి క్షీణించిన రాజు భయానకర భయానకరమైన పరిస్థితిలో చనిపోయాడు. ఆ తర్వాత పదహారు వందల నలభై తొమ్మిదిలో స్వీడిష్ ఎంపైర్ ఆ రాజ్యం మీద దండెత్తింది. అక్కడితో ఉన్న సంపదతో పాటు ఆ బుక్ని తీసుకువెళ్ళి స్వీడిష్ రాయల్ లైబ్రరీలో స్టాక్హోమ్స్లో పెట్టారు. ఆ లైబ్రరీలో ఒకరోజు సడన్గా మంటలు అంటుకున్నాయి. ఆ కోడెక్స్ బుక్, జిగాస్ బుక్ తప్ప మిగిలిన బుక్లు దగ్ధమయ్యాయి. అలాగే ఆ బుక్లోంచి కొన్ని పేజెస్ మిస్ అయ్యాయి. ఆ మిస్ అయిన పేజెస్లో స్పిరిట్స్ని పిలవడానికి ఉపయోగించే రిచువల్స్ ఉంటాయని అంటారు. కావాలనే ఆ పేజెస్ని అక్కడి ప్రీస్ట్ మిస్ చేశారని కూడా చెప్తారు.
ఆ పేజెస్ని పక్కకు పెడితే ఆ బుక్లో ఉన్న మిగిలిన అపారమైన జ్ఞానం ఎన్నో మెడికల్ సైన్సెస్కి నిదర్శనం. ఆఖరికి ఆ బుక్ నేషనల్ లైబ్రరీ ఆఫ్ స్వీడన్లో ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో ఈ రోజుకి భద్రపరిచి ఉంది. ఈ బుక్ గురించి చాలా డిబేట్స్ ఉన్నాయి. ఈ ఒక్క రాత్రి రాశారని చెప్తారు కొంతమంది అయితే, ఇది కొన్ని సంవత్సరాలు కూర్చొని మెడికల్ సైన్సెస్ టెస్టమెంట్స్ అన్ని రిచువల్స్ మీద కూర్చొని రాశారని కూడా చెప్పుకుంటారు. మీకేమనిపిస్తుంది? ఈ బుక్ని నిజంగా డెవిల్ రాసిందా, లేక మీరు ఇలాంటి విషయాలు నమ్మరా?
Like, comment, subscribe. Thanks for watching.